Welcome to Mahatma TV. ఇప్పటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్న శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ చైర్మన్ పీఠం సోమవారం టీడీపీ వశమైంది. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చక్రం తిప్పడంతో హిందూపురం మున్సిపల్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీకి చెందిన డిఈ రమేష్ కుమార్ ఎన్నికయ్యారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో చైర్మన్ ఎన్నిక సజావుగా జరిగింది. ఈ సమావేశానికి టీడీపీ తరపున 21 మంది కౌన్సిలర్లు, వైసీపీ తరపున 14 మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. ముగ్గురు వైసీపీ కౌన్సిలర్లు ఈ ఎన్నికకు డుమ్మా కొట్టారు. 21 మంది టీడీపీ కౌన్సిలర్లు ఎంపీ పార్థసారథి, ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణతో కలిపి 23 మంది చేతులెత్తి మద్దతు పలకడంతో 22వ మున్సిపల్ చైర్మన్గా డిఈ రమేష్ కుమార్ ఎన్నికైనట్లు ప్రొసీడింగ్ ఆఫీసర్గా వ్యవహరించిన పెనుగొండ ఆర్డీఓ ఆనంద్ కుమార్ ప్రకటించారు. వైసీపీ బలపరిచిన లక్ష్మికి 14 మంది కౌన్సిలర్లు మాత్రమే మద్దతు పలికారు. అనంతరం ఎన్నికల proceeding officer Anand Kumar DE Ramesh Kumar చే మున్సిపల్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా ఎన్నికైన municipal chairman DE Ramesh Kumar MLA Nandamuri బాలకృష్ణకు, MP పార్థసారథికు, కౌన్సిలర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలకృష్ణ విలేకరులతో మాట్లాడారు. గత టీడీపీ హయాంలో హిందూపురం మున్సిపాలిటీకి వందలాది కోట్లు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. డిఈ రమేష్ కుమార్ ఆధ్వర్యంలో హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లో సిమెంట్ రోడ్డు వేయడంతో పాటు రోడ్డు విస్తీర్ణ పనులు శరవేగంగా పూర్తి చేస్తామన్నారు.
సార్, మీడియా వాళ్ళు వెనక్కి వెళ్ళాలి సార్ దయచేసి. ఇక్కడ ముందు నుండి వెనుక మీడియాకు కేటాయించడం జరిగింది.
కూర్చోండి.
డయాస్ ఆపోజిట్ మీడియాకు కేటాయించడం జరిగింది, అక్కడికి వెళ్ళాలి సార్ దయచేసి.
హిందూపురం పురపాలక చైర్మన్గా నామినేట్ చేస్తూ ఫామ్ బి ఇవ్వడం జరిగింది. మరి కొంచెం సైడ్ ఇవ్వాలా డిఈ రమేష్ కుమార్ గారిని. మీడియా కనపరావాలా, కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
నీ చేతులు పెట్టద్దనా?
హిందూపురం పురపాలక సంఘం చైర్పర్సన్
నేను హిందూపురం పురపాలక సంఘం కౌన్సిల్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని, చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను, ప్రమాణం చేస్తున్నాను.
చట్టం ద్వారా భారత రాజ్యాంగం నిజమైన విశ్వాసం మరియు నేను చైర్మన్ ఎన్నిక.
సౌకర్యాలు కలుగజేయడానికి ఈ కాకుండా ఈ 60, 92, 120 కోట్లు కాకుండా ఇంకో 100 కోట్ల రూపాయల ప్రపోజల్స్ పంపించడం కూడా జరిగింది. అది కూడా శరవేగంగా మనకి ఆమోదం వస్తుందని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మొన్ననే సీఎం గారిని ఇక్కడ హైదరాబాద్లో కలిసినప్పుడు కూడా వెంటనే పని మీద వెళ్తున్నాం. సో వెంటనే మీ యొక్క సహాయ సహకారాలు ఆయన ఎక్కువగా ఎప్పుడు ఒక హిందూపురం అంటే ఒక ప్రత్యేకమైన, ఎందుకంటే ఆయన కూడా చెప్పారు మొన్న, ముఖ్యంగా మా బాలయ్య కాదు అక్కడ అది పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆయన ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యుయెన్సీ. అలాగే అది కాకుండా కూడా భౌగోళికంగా ఎంతో మంచి భవిష్యత్తు ఉన్న కాన్స్టిట్యుయెన్సీ మన హిందూపురం. పక్కనే ఎయిర్పోర్ట్ ఉండడం కానీ, లేకపోతే ఆనాడు నాన్నగారు ప్రారంభించిన పారిశ్రామిక వాడైతేనేమి, లేకపోతే తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుసంధానం చేసి ఈ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు అందించడం అయితేనేమి, అభినవ భగీరథుడు ఆయన, అలాగే కియా లాంటి పరిశ్రమలు రావడం అయితేనేమి, ఇప్పుడు ఇంకా ఎన్నో పరిశ్రమలు ముందుకు వస్తున్నాయి, చర్చలు జరుగుతున్నాయి వాళ్ళతో, వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏంటి వాటిలన్నింటినీ కూడా. సో త్వరితగతిన హిందూపురం ఒక తలమానికంగా మన రాష్ట్రంలోనే నిలపడానికి మా అందరి శాయశక్తి, అందరి కౌన్సిలర్స్ ఇప్పుడు అందరికీ వారికి అయితేనేమి, ప్రభుత్వ అధికారులకి అయితేనేమి, మీకు మీ అందరికీ పాత్రికేయులు అందరికీ కూడా అయితే నేను మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.